Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని పదిహేనవ భాగం. ఇక్కడ పార్థు రూమ్లోకి వెళ్ళేసరికి రూమ్ అంతా పూర్తిగా నల్లగా చీకటిగా కనిపిస్తూ కనీసం చిన్న వెలుతురు కూడా లేకపోవటం చూసి, ఏంటిది గోస్ట్లా రూమ్ని బ్లాక్ చేసింది అని విసుగ్గా అనుకుంటూ లైట్స్ వేయటానికి కదిలేలోపు డోర్ చప్పుడై వరూధిని అని పిలిచాడు. వరూధిని ఏమాత్రం సౌండ్ చేయకుండా పార్థు ఎలా వచ్చాడా అని గమనిస్తూ ఉంది. అప్పటికే సీక్రెట్ డోర్ క్లోజ్ చేసి ఉండటం వలన ఎంతసేపటికి వరూధిని నుంచి ఆన్సర్ రాకపోవటంతో పార్థు విసుగ్గా వెళ్ళి లైట్స్ ఆన్ చేసే దగ్గర వరూధిని నిలబడటం వలన తన నుదుటి మీద ఒత్తుతూ ఉన్నాడు స్విచ్ అనుకుని. వరూధిని పార్థు గట్టిగా ఒత్తడం వలన ఇస్ అంటూ మూలగగానే పార్థుకి అనుమానం వచ్చి పైగా తన వేలికి స్విచ్ బోర్డులా కాకుండా మెత్తగా తగలటంతో చెయ్యి వెనక్కి తీసుకుని, ఎవరిని టచ్ చేశాను నేను అని గట్టిగా అరుస్తూ, ఎవరు అని ఈసారి బేస్ వాయిస్లో అడిగాడు. పార్థు అరుపులకి వరూధిని నవ్వుకుంటూ ఏమాత్రం సౌండ్ చేయకుండా వెనక ఉన్న స్విచ్ బోర్డులో స్విచ్ వేసి లైట్ ఆన్ చేసి చేతులు కట్టుకొని పార్థు వైపు చూస్తూ కళ్ళు ఎగరేసింది. వరూధిని చూడటమే కళ్ళు తాగిన కోతిలా, ఆ షిట్, నిన్నే టచ్ చేశానా నేను? ఎవరినైతే టచ్ చేయకూడదని ఎంత హార్డ్ వర్క్ చేశానో అదే జరిగేలా చేశావు. నేను ఏం చేశానని నన్ను ఇంత టార్చర్ చేస్తున్నావు వరూధిని అని అరిచి అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళటానికి అన్నట్టు వెనక్కి తిరగగానే, మీరు ఎలా క్లోజ్ చేస్తున్న డోర్ నుంచి నా రూమ్లోకి వచ్చారు పార్థు గారు? నేను చూస్తూనే ఉన్నాను, కనీసం మీ డోర్ మీ రూమ్ డోర్ ఓపెన్ కాలేదు. మరి ఎలా ఆ రూమ్ నుంచి ఈ రూమ్కి షిఫ్ట్ అయ్యారు? మీకు మంత్రతంత్ర శక్తులు తెలుసు కదా, అందుకే కదా అక్కడ మాయమై ఇక్కడ ప్రత్యక్షమయ్యారు అని వేలు చూపిస్తూ కావాలని అంది. What what are you saying? మంత్ర తంత్ర, that means magic, right? ఆ మ్యాజిక్ వచ్చుంటే నేను నిన్ను ఈ ప్లేస్ నుంచి అండమాన్ జైలుకి షిఫ్ట్ చేసి ఉండేవాడిని. ఛ, నీతో మాటలు కూడా అనవసరం అని పళ్ళు బిగబెట్టి డోర్ ఓపెన్ చేసేలోపు వరూధిని పార్థుకి అడ్డంగా నిలబడి, నేను అడిగిన దానికి మీరు ఆన్సర్ చెప్పలేదు పార్థు గారు. మీరు ఎలా ఇక్కడికి రాగలిగారు? నాకు ఆన్సర్ చేసి ఇక్కడి నుంచి కదలండి అని పంతంగా అడిగింది. నీకెందుకు చెప్పాలి? నువ్వే కదా డిన్నర్ టైంలో అన్నావు ఈ ఇంట్లో నా ఇష్టం వచ్చినట్టు నేను ఉండొచ్చు, ఇష్టం వచ్చినట్టు తిరగచ్చు, నా ఇష్టమైన ఫుడ్ తినచ్చు, నువ్వు ఒక ఎంప్లాయ్ మాత్రమే అని. మరి ఇప్పుడు నీ ఆర్డర్స్ ఏంటి అని సీరియస్గా అడిగాడు పార్థు.
అంటే అప్పుడు అలా చెప్పకపోతే మీరు తినకుండా ఎంటీ స్టమక్తో నిద్రపోతారని జస్ట్ అబద్ధం చెప్పాను అంతే. దాన్ని మీరు నమ్మేశారు, నన్నేం చేయమంటారు? అయినా మాట వరుసకైనా మీరు నేను వేరు వేరు అంటే ఎలా నిజమనుకున్నారు అని తన మెడలోని తాళి బయటికి తీసి, దీనితోనే మన ఇద్దరి జీవితాలకి జీవితాలకి విడిపోని బంధం ముడిపడిపోయింది. దానిని విడదీయటం మీ తరం కాదు కదా, మనల్ని పుట్టించిన బ్రహ్మతరం కూడా కాదు. అది మీరు అర్థం చేసుకుని నన్ను ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా యాక్సెప్ట్ చేయండి పార్థు గారు. అందరి ఆడపిల్లల్లా కాకుండా నన్ను నన్నుగా చూడండి, అప్పుడు నేనేంటో మీకు అర్థమవుతుంది అని లెక్చర్ ఇస్తూ ఉంది. అవన్నీ వినలేని పార్థు విసుగ్గా మొహం పెట్టి, stop it, just stop it. ఈ వేస్ట్ డిస్కషన్ భరించలేక నీకు దూరంగా ఉండాలని అందరికీ మనం ఒకే రూమ్లో ఉంటున్నట్టు కలరింగ్ ఇచ్చి వేరే రూమ్కి వేరే రూమ్లో సపరేట్గా పీస్గా ఉంటున్నాను. ఆ పీస్ని కూడా పోగొట్టేలా నీ మాటలు నన్ను ఇరిటేట్ చేస్తున్నాయి. అసలు నా ఇంట్లో నీ అథారిటీ ఏంటి? నిజం చెప్పనా, నీకు ఇక్కడ ఉండటానికి కూడా హక్కు లేదు. Because నువ్వేమైనా నీ సంపాదన పెట్టి ఇక్కడ తింటున్నావా ఉంటున్నావా? ఇంత పెద్ద విల్లాలో ఇంత లగ్జీరియస్గా ఉండటానికి ఎంత మనీ యూజ్ చేయాలో తెలుసా వన్ డేకి అని వరూధిని వైపు వెటకారంగా నవ్వుతూ చూసి, ఎలా తెలుస్తుందిలే, డబ్బున్న వాడిని ట్రాప్లో వేసుకోవటం, ఆ మనీ ఉన్నంత వరకు వాళ్ళతో ఎంజాయ్ చేయటం, మనీ వాళ్ళ నుంచి దూరం కాగానే నువ్వెంత అసలు నా విజన్ నా విజన్లో నువ్వు మనిషివే కాదు అన్నట్టు బిహేవ్ చేస్తూ మాట్లాడి మనసుతో ఆడుకోవటం మీకు బాగా అలవాటు అని అన్నాడు వరూధిని నొచ్చుకునేలా. ఏంటి ఏమన్నారు మీరు? డబ్బు కోసం మిమ్మల్ని పెళ్లి చేసుకున్నానా? అసలు నాకు తెలుసా మీరు ఇంత బిలీనియర్, ఇంత డబ్బున్న వాళ్ళని? అయినా ఈ డబ్బు నాకు చీపురు పుల్లతో సమానం, అర్థమవుతుందా? ఈరోజు ఇప్పుడు చెప్తున్నాను వినండి. ఇప్పటి నుంచి మీరు నన్ను యాక్సెప్ట్ చేసేంత వరకు నేను ఇక్కడ ఉన్నంతకాలం మీకు మంత్లీ మంత్లీ నాది నా తాతయ్యది రెంట్ పే చేస్తూనే ఉంటాను, ఎంతైతే అంత. కానీ మీ రూపాయి మాత్రం అస్సలు మా ముట్టను. కావాలంటే పస్తులైనా ఉంటాను, కానీ నా ఆత్మాభిమానాన్ని మీ ముందు తక్కువ చేసుకోను. Mind it. నా మాటలు బాగా గుర్తుంచుకోండి. ఇదే ఈ వరూధిని మీకు చేస్తున్న ప్రామిస్. అండ్ ఇక్కడ ఈ రూమ్లో నేను మీ ఫో మీ ఫ్యాన్, సోఫా, వాష్రూమ్ తప్ప ఏదీ ఉపయోగించను. ఆఖరికి బెడ్తో సహా. నేను సోఫాలో నిద్రపోతాను. మీ వస్తువులు మీరు పర్మిషన్ ఇచ్చేంత వరకు ముట్టుకోను. చాలా అని ఆవేశంగా అడిగింది. సేమ్ డైలాగ్స్ మీ అమ్మాయిలకి ఇది తప్ప మరొకటి రావేమో కదా అని వెటకారంగా అంటూ, ఇలాంటివి మూవీస్లలో చాలా చూశాను. రెండు రోజులు కూడా నువ్వు చెప్పినట్టు బ్రతకలేక మగాడి కాళ్ళ మీద పడి బ్రతిమలాడిన ఆడవాళ్ళు ఉన్నారు. అటువంటి లిస్టులో నువ్వు కూడా ఉంటావు. ఇక ఎందుకు ఈ ఓవర్ మాటలు? లివ్ it Varudhini. నిన్ను టచ్ చేసినందుకు నా బాడీ అంతా ఇన్సెక్ట్స్ ఉన్న ఫీలింగ్ వస్తుంది. ముందు వెళ్ళి వెంటనే నేను షవర్ చేయాలి. సైడ్లే అని అన్నాడు కోపంగా. పార్థు తనని చీపురు పుల్లలా తీసి పడేస్తూ ఉంటే తట్టుకోలేని వరూధిని, ఛాలెంజ్ చేస్తున్నాను. మీరు నన్ను యాక్సెప్ట్ చేసేంత వరకు నేను మీ నుంచి ఒక్క రూపాయి కూడా అడగను. అది ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే. దీనికి మీరు ఒప్పుకుంటే నాకు మీ సీక్రెట్స్ అన్నీ చెప్పండి. ఇలా దొంగచాటుగా వచ్చి దొంగచాటుగా వెళ్లాల్సిన అవసరం లేదు అని కోపంగా అంది వరూధిని. వరూధిని కళ్ళల్లో కాన్ఫిడెన్స్, బాధ కనిపిస్తూ ఉంటే, సరే నీకు ఒక ఛాన్స్ ఇస్తున్నాను నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవటానికి. అండ్ నువ్వు ఏ టైంలో ఏ సిచ్యువేషన్లో అయినా సరే నన్ను వన్ రూపీ అడిగినా నువ్వు ఓడిపోయినట్టే. అప్పుడు ఇంకెప్పటికీ నా జీవితంలో నువ్వు ఇంటర్ఫియర్ కానని మాట ఇవ్వు అని అడిగాడు పార్థు. ఓకే ఇస్తున్నాను, బట్ మీరు ఓడిపోతే మాత్రం నేను చెప్పింది చేస్తానని నాకు మాట ఇవ్వండి అని ఆవేశంగా అడిగింది వరూధిని. వరూధిని ఏమీ చేయలేదు. ఒక ఆడపిల్ల తనని ఎదిరించలేదు ఎదిరించేంత సాహసం చేయలేదని మగాడికి ఉండే ఈగో వల్ల అనుకున్న పార్థు ఓకే అని తల ఎగిరేసి అనగానే, then నాకు మీ కంపెనీలో మీకు దగ్గరగా ఉండే జాబ్ కావాలి. అలా ఇస్తే నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను. అది కూడా నాకు సూటబుల్ అయిన జాబ్ ఇస్తే చాలు అని అంది వరూధిని. What come again? నేను నీకు నా కంపెనీలో జాబ్ ఇవ్వాలా? అది జరగదు. కానీ వేరే ఎక్కడైనా ట్రై చేసుకో అంటూ సీక్రెట్ డోర్ రిమోట్ ద్వారా ఓపెన్ చేశాడు. ఇక దాచాల్సిన ఓపె అవసరం లేదని బటన్ ప్రెస్ చేయటమే గోడ పక్కకి వెళ్ళిపోయినట్టు ఒక మనిషి వెళ్ళేంత ప్రదేశం పక్క రూంలోకి వెళ్ళేలా పక్కకి జరగగానే వరూధిని కళ్ళు పెద్దవి చేసి ఇదేంటి అని అడిగింది. ఇది నీకు చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ వన్ మోర్ థింగ్, నా కంపెనీలో లేడీస్కి జాబ్ ఇవ్వను. అది నువ్వైనా సరే. బెటర్ వేరే చోట నువ్వు వే బై జాబ్ వెతుక్కోవటం. ముందు నేను వెళ్ళి షవర్ చేయాలి అంటూ సీక్రెట్ రూమ్లో సీక్రెట్ రూమ్ డోర్ దగ్గరికి వెళ్తూ ఉంటే వరూధిని అడ్డుకుని, ఏం నేను మీ కంపెనీలో జాయిన్ అయితే మీరు నాకు పడిపోతారని భయమా? మీరంత వీక్నా? నేను ఇంతవరకు మిమ్మల్ని ఒక స్థాయిలో ఊహించుకున్నానే, అయ్యో మీరు తుస్ అన్నమాట అని వెక్కిరింతగా నవ్వుతూ కావాలని అంది వరూధిని. ఏయ్ నువ్వు చాలా ఓవర్ చేస్తున్నావు, నువ్వు నోరు మూసుకొని పక్కకు పో అని గంభీరంగా అరిచాడు పార్థు. నిజాలు మాట్లాడితే ఇలానే కోపం వస్తుందంట తెలుసా పార్థు గారు మీకు? అంటే ఇప్పుడు మా మీరు కావాలని మాట దాటేస్తున్నారని అర్థం. సో మీరు నాకు భయపడుతున్నారు, ఒప్పుకోండి మీ నోటి ద్వారానే, అప్పుడు నేనే వేరే కంపెనీలో జాబ్ చూసుకుంటాను అని అంది వరూధిని ఒక పక్కకి పెదాలు వంచి. నెవర్, నేనెప్పటికీ ఒక ఆడదాని చేతిలో ఓడిపోను. అగ్రి చేస్తున్నాను నువ్వు నా కంపెనీలో జాబ్ చేయటానికి. చూస్తాను నా కింద జాబ్ చేస్తూ నువ్వెలా పీస్గా ఉంటూ మనీ సంపాదిస్తావు, ఎప్పుడెప్పుడు నా నుంచి తప్పించుకుంటావా అని ఎదురు చూసేలా చెయ్యకపోతే చూడు, it's my challenge అని అన్నాడు పార్థు ఆవేశంగా. ఓకే, నేను కూడా ఛాలెంజ్ చేస్తున్నాను. నా వర్క్ మీరు ఇంప్రెస్ అయి నన్ను పొగిడేలా నేను చేసుకోకపోతే చూడండి. అండ్ టూ డేస్ తర్వాత నేను మీ కంపెనీలో జాబ్కి జాయిన్ అవుతాను, అది కూడా మీకు దగ్గరగా ఉండేది మాత్రమే చూడండి అని ఒత్తి పలికి చెప్పి, కాదు వేరే చోట ఎక్కడో విసిరేసినట్టు వేస్తాను అంటే మీరు ఓడిపోయి ఓడిపోయారని ఒప్పుకోండి, ఇక మీరు వెళ్ళొచ్చు అని సీక్రెట్ రూమ్ డోర్ దగ్గర ఉన్న వరూధిని పార్థు వెనక్కి వచ్చి పార్థుని తన రూంలోకి నెట్టేసి, ఇవన్నీ బాగానే ఆలోచించారు కానీ నా నుంచి అంత త్వరగా తప్పించుకోలేరని ఆలోచించలేదు పూర్ పార్థు గారు. వెళ్ళండి, వెళ్ళి ఆ శరీరాన్ని ఎర్రగా కందేలా తోముకోండి, నేను మాత్రం హ్యాపీగా నిద్రపోతాను అని చీర కొంగు విదిలించి సోఫాలోకి వెళ్ళింది పడుకోవటానికి. పార్థు పళ్ళు నూరుకుంటూ వరూధినితో డిస్కషన్ అనవసరం అనుకుని డోర్ క్లోజ్ చేసేసి వాష్రూంలోకి దూరిపోయాడు షవర్ కింద నిలబడటానికి. Thank you for listening and please like, share, comment and subscribe.